ॐ श्री वास्तुदेवाय नमः।
నమశివాయ. Maha Vastu ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము మన ఇంటికి సెక్యూరిటీగా రక్షణా కవచంగా ఉండే ప్రహారీ గోడ యొక్క ప్రాముఖ్యత మనపై ఎంతవరకు ఉంటుందనేది మనము ఈరోజు దాని గురించి తెలుసుకుందామండి. ఎందుకంటే మొన్న నేను విజిట్ వెళ్ళిన చోట కొంతమంది ఇలాగే అడిగారు, సార్ మనకి ప్రతి ఒక్కరూ కాంపౌండ్ గోడ ఉండాలని అంటున్నారు, అంటే ఈ అమెరికా, ఈ లండన్ ఇలా వేరే దేశాల్లో కాంపౌండ్ గోడలు ఏమాత్రం లేవు, కానీ వాళ్ళు బాగానే ఉంటున్నారు. కానీ మన ఇండియాలోకి వచ్చేటప్పటికి కాంపౌండ్ గోడ ఉంటేనే మనకు బాగుంటుందని చాలా మంది అంటున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఎందుకంటే మనము వేరే దేశాల్లో మాదిరిగా మనం ఎక్కడో పెద్దగా ప్లేస్ ఉన్న చోట, అంటే మన ఇంటి చుట్టూ దాదాపు వంద అడుగుల మేర ఎవరు ఏ ఇల్లు కట్టనప్పుడు మనకి కాంపౌండ్ కూడా అవసరం లేదండి, హ్యాపీగా ఉండొచ్చు. కానీ మన ఇండియాలో అలా కాదు కదా. ఎందుకంటే చాలా మంది ఈ స్థలాభావ పరిస్థితులతో దగ్గర దగ్గర ఇల్లు కట్టుకోవడము, ఈ మొత్తం ఈ సైట్లు వేసి ఇల్లు కట్టుకోవడం ఇలా చేస్తున్నారు. కాబట్టి మనకి కంపల్సరీ కాంపౌండ్ కూడా చాలా అవసరమేనండి. కాబట్టి మనము ఈ కాంపౌండ్ గోడ వల్ల ఇంకా ఇదే కాకోకుండా చాలా వాటి నుంచి కూడా మనం రక్షింపబడతామండి. అంటే ప్రకృతి విపత్తుల వల్ల వరదలు వచ్చినా కానీ, లేదంటే పక్క ఇంటి వాస్తు దోషాలు మన ఇంటికి రాకుండా ఉండాలన్నా కానీ, ఇంకా వేరే విధంగా అంటే ఈ కాంపౌండ్ గోడ ఎప్పుడైతే మన ఇంటికి లేకుండా ఉంటుందో వేరే వేరే వాళ్ళు కూడా వచ్చి ఈ స్థలం మాదని కబ్జా చేసే వాళ్ళు కూడా ఉన్నారండి. ఎందుకంటే ప్రత్యక్షంగా చూశాను, చాలా చోట్ల అలా జరిగింది. ఈ కాంపౌండ్ కూడా ఎప్పుడైతే నిర్మించుకోరో ఖచ్చితంగా ఇలా కబ్జాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలా బాధపడి కొంతమంది ఏడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు నా దగ్గర. కాబట్టి వీటన్నిటి కోసం ఖచ్చితంగా మనకు మాత్రం కాంపౌండ్ కూడా చాలా అవసరం అండి. కాంపౌండ్ కూడా నిర్మించుకున్నంత మాత్రాన మనకు వాస్తు దోషాలకే కాదు, మనకి వేరే విధంగా కూడా అంటే మన ఇంటికి ఒక రక్షణ కవచంలో, అంటే మన ఇంట్లో ఉండే వాళ్ళకి ఇల్లు ఎలా రక్షిస్తుందో మన ఇంటిని రక్షించేది మన కాంపౌండ్ కూడా అండి. కాబట్టి ఇలా చేసుకుంటే మనకి ఎవరి నుంచి ఇబ్బంది ఉండదు, మన నుంచి ఇంకొకరికి ఇబ్బంది ఉండదు. కాబట్టి మనకి కంపల్సరీ కాంపౌండ్ గోడ అనేది ఉండాలి. అది ఎలా అయినా సరే, అంటే మీరు బాగా గ్రాండ్ గా కట్టించుకున్నా పరే సరే సరే, లేదా కొంతవరకు అంటే మీకు చేతనైనంత మేర కనీసము ఒక నాలుగు అడుగుల హైట్తో కనీసం మీరు బండలు నాటుకున్నా కూడా మీకు ఆడ కొంతవరకు సెక్యూరిటీ ఏర్పడుతుందండి. కాబట్టి మీరు ఏదో బాగా పెద్దగా కట్టించుకోవాలి అనుకుంటే మాత్రం అంత అవసరం లేదండి. మీకు చేతనైనంత మాత్రమే మీరు కాంపౌండ్ గోడ మాత్రం ఖచ్చితంగా నిర్మించుకోండి, చాలా బాగుంటుంది. ఈ కాంపౌండ్ గోడ కూడా ఎలా నిర్మించుకుంటున్నారంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా కడుతున్నారు, కాంపౌండ్ గోడ కడుతున్నారు. కానీ దాన్ని సరిగా వాళ్ళకు తెలియక, అది వాళ్ళకు ఈ కాంపౌండ్ గోడ మీద పెద్ద అవగాహన లేక ఒక్కొక్కరు ఒక్కో విధంగా నిర్మించుకుంటున్నారు. అది కూడా మళ్ళీ పొరపాటు చేస్తున్నారు. ఎప్పుడైతే కాంపౌండ్ గోడ, ఇది నైరుతి, ఇది ఈశాన్యము. ఈ నైరుతి నుంచి కాంపౌండ్ గోడ నిర్మించిన తర్వాత ఈ కాంపౌండ్ గోడ లోపల ఎప్పుడైనా సరే ఈ నైరుతి నుంచి ఈ నీళ్లు కానీ లేదా ఈ కాంపౌండ్ గోడ కట్టే విధానం కానీ ఇక్కడ నుంచి ఆగ్నేయానికి ఒక టూ ఇంచ్ డౌన్ తీసుకోండి. అంటే నైరుతిలో ఆరు అడుగులు పెట్టినారంటే ఇక్కడికి వచ్చేటప్పుడు ఐదు అడుగుల పది ఇంచులు మాత్రమే తీసుకోండి. అంటే ఒక రెండు అడుగులు రెండు ఇంచులు మాత్రమే ఇక్కడ నుంచి ఇక్కడ రెండు ఇంచులు మాత్రమే డౌన్ చేయండి. అలాగే ఇక్కడ నుంచి ఇక్కడ ఒక త్రీ ఇంచ్ మాత్రమే డౌన్ చేయండి. అంటే వాయువ్యం వైపు వెళ్ళేటప్పుడు ఇక్కడ మాత్రం ఒక త్రీ ఇంచ్ డౌన్ చేయండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈశాన్యానికి వచ్చేటప్పటికి ఒక టూ ఇంచ్ మాత్రం డౌన్ చేయండి. ఇలా చేయండి. అంతేగాని చాలా మంది తెలియక ఇక్కడ ఏదో పెద్దగా ఏడు అడుగులు ఎనిమిది అడుగులు కట్టేస్తారు. ఇక్కడికి వచ్చేటప్పటికి దాదాపు రెండు మూడు అడుగులు కూడా తగ్గిన వాళ్ళు నేను చూశానండి కాంపౌండ్. అంత అవసరం లేదండి. ఇంచుల్లో మాత్రమే మీరు డౌన్ చేసుకోండి. నైరుతి నుంచి ఈశాన్యానికి వచ్చే లోపల మొత్తం ఇవన్నీ కలిపి కుడితే ఇక్కడికి వచ్చే లోపల ఒక హాఫ్ ఫీట్ మాత్రమే డౌన్ ఉండే విధంగా చూసుకోండి, అంతే చాలు. కానీ ఎక్కువ ఏదో పెట్టుకొని మరి మీరు ఏదో ఎక్కువ ఆలోచించి ఇదంతా మీరు చెడగొట్టుకోవద్దని నేను అనుకుంటున్నాను. తర్వాత ఈ గేట్ పెట్టేటప్పుడు కూడా కాంపౌండ్ గోడకి ఇక్కడ పెద్ద పిల్లర్లు వేస్తున్నారండి. అంటే అది డిజైన్ కోసమన్నా కావచ్చు, లేదా ఈ గేటు దృఢంగా పట్టు అక్కడ ఎక్కడ ఊడిపోకుండా ఉండడానికి కోసమైనా కావచ్చు. ఇక్కడ పెద్ద పిల్లర్లు అంటే ఇక్కడికన్నా ఇక్కడ పెద్ద పిల్లర్లు వేసి ఇక్కడ బాగా ఈశాన్యాన్ని బరువు చేసేస్తున్నారు, నైరుతిని ఉలకన చేసేస్తున్నారు. కాబట్టి ఇది కూడా చాలా దోషం అండి. ఇలా మాత్రం చేయకండి ఎప్పుడు కూడాను. ఇక్కడ మీరు ఒకవేళ పిల్లర్ వేసుకోవాలంటే ఇక్కడ మాత్రమే వేసుకోండి, అంతేగాని పూర్తి ఈశాన్యానికి మాత్రం పిల్లర్ లేకుండా చూసుకోండి. అంతేగాని ఏదో పెద్దగా గ్రాండ్ గా చేసుకోవాలని మీరు ఊరికి అనవసరంగా లేనిపోని సమస్యలు కొని తెచ్చుకోవద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కాంపౌండ్ గోడ మాత్రం మన ఇంటికి కంపల్సరీ నిర్మించుకోండి. చాలా జాగ్రత్తగా ఎవరైనా తెలిసిన వాళ్ళు, మీకు దగ్గర ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాస్తు ప్లానర్ కానీ లేదా ఒక ఇంజనీర్ కానీ ఎవరైనా కానీ తోలుకొచ్చి చూయించుకొని మీరు కాంపౌండ్ గోడ నిర్మించుకోండి. ఎందుకంటే ఈ కాంపౌండ్ గోడ నిర్మించేటప్పుడు ఈ మూలలు కూడా ఎలా ఉన్నాయని కూడా కొంతమంది తెలియకుండా ఈ నైరుతిని పెంచేయడము, ఆగ్నేయం పెంచేయడము లేదా వాయువ్యం పెంచేయడము ఇష్టం వచ్చినట్లు వాళ్ళు కట్టేసుకుంటున్నారు. అంటే ఇక్కడ స్థలము వదిలితే మళ్ళీ కొంచెం పోతుందేమో అన్న విధంగా చాలా మంది ఇష్టానుసారం కట్టేసుకున్నారు. అలా కాదండి. ఎప్పుడైనా సరే మనకి కాంపౌండ్ మాత్రము ఈశాన్యానికి మాత్రము ఒక త్రీ అంటే ఒక మూడు ఇంచులు నాలుగు ఇంచులు మాత్రం పెరిగే విధంగా మాత్రమే కాంపౌండ్ కూడా నిర్మించుకోండి. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ స్థలం పోతుందని మాత్రం మూలలు మాత్రం మీరు ఎక్స్టెన్షన్ చేసి ఇబ్బంది పడకండి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.